నితిన్ గడ్కరీ గారంటే దేశం మొత్తం మీద కూడా మంచి పేరుంది. Cool good leader, down to earth leader, ప్రతిదీ కూడా నీతి నిజాయితీగా పనిచేయడం, ఎలాంటి తప్పులు జరిగినా పార్టీలో అది నిర్భయంగా ముక్కుసూటిగా మాట్లాడడం, పార్టీ తప్పు చేసినా సరే ఎవరినైనా సరే, అటు ప్రతిపక్షాలనే కాదు పార్టీ వాళ్ళు తప్పు చేసినా నిర్మోహమాటంగా మాట్లాడతారు, విమర్శించగలరు, ఎప్పుడు కూల్గా ఉంటారు. కానీ తన పని విషయంలో మాత్రం ఎక్కడా తగ్గరు, నిబద్ధతతో పనిచేస్తారు. ఆ పనిని నిశితంగా పరిశీలించి ప్రతి చిన్న చిన్న విషయాలు కూడా పట్టించుకుంటూ నాణ్యమైనటువంటి ఒక పనిగా చేస్తారు దాన్ని. ఎందుకంటే ఆయన రహదారులు రవాణా శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి మొత్తం ఈరోజు రోడ్లు మన దేశంలో చాలా బాగా అభివృద్ధి చెందాయంటే ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత, అంటే ఆయన కేంద్ర మంత్రి అయిన తర్వాత దాన్ని ఇంకా బాగా మంచిగా తీర్చిదిద్దుతున్నారు. ఇలాంటి సమయంలో ఇప్పుడు ఆయనపై అవినీతి ఆరోపణలు వస్తున్నాయి. చాలా మంది అవినీతి ఆరోపణలు చేస్తున్నారు. ముఖ్యంగా మహారాష్ట్ర కాంగ్రెస్ నాయకులు, శివసేన నాయకులు అవినీతి ఆరోపణలు అయితే చేస్తున్నారు. అయితే ఈ అవినీతి ఆరోపణల వెనుక బీజేపీ ఉంది, ముఖ్యంగా నరేంద్ర మోదీ, అమిత్ షా ఉన్నారు. వీళ్ళకి ఇప్పుడు సరైనటువంటి పోటీ గడ్కరీ వస్తున్నాడు. ఆయన యొక్క హవాన్ని తగ్గించాలంటే అవినీతి మరకంటించాలి అనేది ఇప్పుడు దేశవ్యాప్తంగా నడుస్తున్నటువంటి ఒక చర్చ. ముఖ్యంగా పెద్ద పెద్ద ఆర్థికవేత్తలు, రాజకీయ విశ్లేషకులు ఇదంతా కూడా ఖచ్చితంగా మోదీ, అమిత్ షా వీళ్ళిద్దరి యొక్క ప్రభావం దీని మీద ఉంటుంది. అది కాంగ్రెస్ వాళ్ళతోటైనా సరే, శివసేన వాళ్ళతోటైనా సరే, వాళ్ళకు అనుకూలంగా ఉన్నటువంటి ఈ నాయకులతో ఇలాంటి అవినీతి ఆరోపణలు చేయించగలరు, తద్వారా వాళ్ళకి పోటీ లేకుండా చేయించుకోగలరు అనేది ఇప్పుడు నడుస్తున్నటువంటి ఒక ఇది. ఇందులో ఎంత నిజముందో మనకైతే తెలియదు. కానీ నితిన్ గడ్కరీ మాత్రం అవినీతి లేనటువంటి నాయకుడు అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆయనకి అనేక విధాలుగా ఆదాయం ఉంది. తనకి నెలకి 200 కోట్ల రూపాయలు నా యొక్క మేధాశక్తితో నేను సంపాదిస్తున్నాను, అవినీతి చేయాల్సిన అవసరం లేదు, నాకు అవినీతి సొమ్ము కూడా అవసరం లేదు అంటే ఏ నాయకుడైనా అలాగే చెప్పొచ్చు. కానీ నితిన్ గడ్కరీ గారి యొక్క వ్యవహార శైలి, ఆయన యొక్క మాట తీరు మనకు తెలిసిపోతుంది. ముఖ్యంగా కాంగ్రెస్ నాయకులు వీళ్ళందరూ విమర్శల్లో కూడా అంటే ఒక పటుత్వం లేనటువంటి విమర్శలు, అంటే మనస్ఫూర్తిగా చేయలేనటువంటి విమర్శలు కూడా కనిపిస్తున్నాయి. విమర్శలు అయితే వచ్చాయి కానీ మనస్ఫూర్తిగా లేవు. మరి నరేంద్ర మోదీ ఇలాంటి ప్లాన్ చేస్తున్నాడా, లేకపోతే అమిత్ షా ఇలాంటివి చేస్తారా చెయ్యరా అనేది అంత ఈజీ కాదు తెలుసుకోవడం. దాని గురించి మీరేమనుకుంటున్నారో మీ యొక్క కామెంట్ రూపంలో తెలియజేయండి.